చూపించు. Hi, hello, good morning, welcome to Charitha's world అండి. ఈరోజు దోసకాయ పచ్చడి, పచ్చి దోసకాయలు పచ్చడి చేస్తున్నాను. దానికి కావాల్సిన పచ్చిమిర్చి, కళ్ళుప్పు, దోసకాయ ముక్కలు, చింతపండు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు. పచ్చిమిరపకాయలు
నేను.
పచ్చిమిరపకాయలు రోట్లో వేసుకుని కొంచెం కళ్ళుప్పు వేసుకుని దంపుకుంటే తర్వాత దోసకాయ ముక్కలు వేసుకోవాలండి. వీటిని చక్కగా మూడొంతులు నలిగేటట్టు నలుపుకోవాలి, దంపుకోవాలి. ఇది నలిగిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టి జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసి దంపుకుని తీసేసుకోవటమే. కొంచెం ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకుని చేసుకుని ఎండుమిర్చి వేసుకుని కరివేపాకు వేసుకుని చక్కగా ఫ్రై చేసుకుని అందులో కొంచెం ఇంగువ పొడి, కొంచెం పసుపు, పసుపు వేసుకుని ఈ పచ్చడి వేసేసుకుని ఒక ఐదు నిమిషాలు వేగనీయాలి ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.